సంక్రాంతి అంటేనే పల్లి పండుగ, పల్లి పండుగ అంటే రైతన్నల పండుగ. అందుకేనేమో పండుగకు ముందుగానే రైతన్నల కోసం కూటమి ప్రభుత్వం వరాలు కురిపిస్తుంది. తమ ప్రభుత్వం రైతన్నల ప్రభుత్వం అని, రైతాంగ సంక్షేమం కోసం వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని సీఎం చంద్రబాబు పలుమార్లు చాటి చెప్పారు. తాజాగా ప్రభుత్వం రైతన్నల కోసం ఓ కీలక నిర్ణయం కూడా తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎన్నికల వేళ సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని అమల్లోకి తెచ్చే ప్రసక్తే లేదని, రైతన్నలు భయపడాల్సిన అవసరం లేదన్నారు. ఎవరి భూమిపై వారి పెత్తనం ఉండేలా చర్యలు ఉంటాయని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు అధికారంలోకి రాగానే తొలి సంతకం సదరు ఫైలుపై చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. అంతేకాదు, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వరదలైతే వచ్చాయి. పంట చేతికి అందిందన్న ఆనందంలో గల రైతులకు వరదలు శాపాలుగా మారాయి. ఎలాగైనా రైతాంగాన్ని ఆదుకోవాలని భావించిన ప్రభుత్వం వరదల సాయం అయితే ప్రకటించింది. రైతుల ఖాతాల్లో నగదు జమ చేసి అండగా నిలిచింది ప్రభుత్వం. రైతన్నల సంక్షేమం కోసం పాటుపడుతున్న కూటమి ప్రభుత్వం రానున్న సంక్రాంతిని దృష్టిలో ఉంచుకొని మరో కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి అంటే రైతులు వారు పండించే పంటను అమ్ముకొని తమ ఇంట సంబరంగా జరుపుకునే పండుగగా చెప్పవచ్చు. అందుకే ధాన్యం పండించిన రైతుల కోసం ప్రభుత్వం వరాలు కురిపిస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మొదట ధాన్యం అమ్మిన రైతుకు ఇరవై నాలుగు గంటల్లో నగదు జమ చేసేలా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొద్ది రోజులు గడిచాయి, మళ్ళీ ఒక ప్రకటన జారీ చేసింది ప్రభుత్వం. కేవలం రెండు లేక మూడు గంటల్లో డబ్బులు జమ అయ్యేలా చర్యలు తీసుకుంది ప్రభుత్వం. ఇక రైతన్నల ఆనందం అంతా ఇంత కాదు. ఎన్నడూ లేని విధంగా తమకు ధాన్యం అమ్మిన రెండు గంటల్లో నగదు జమ కావడం ఎన్నడూ ఊహించలేదని రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సంక్రాంతికి మరో కానుకను కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి ఏడాది పెట్టుబడి సహాయం కింద రైతులకు ఇరవై వేల వరకు అందించేందుకు ప్రభుత్వం ఆలోచిస్తుందట. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంబంధిత అధికారులతో చర్చించినట్లు సమాచారం. ఏది ఏమైనా సంక్రాంతికి కానుకగా ధాన్యం అమ్మిన డబ్బులు రెండు గంటల్లో జమ చేస్తున్న ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం వెనుకడుగు వేయదని ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది. మీలో ఎంతమంది పంట చేతికొచ్చి ధాన్యాన్ని అమ్మి మీరు అమ్మిన ధాన్యాన్ని రెండు గంటల్లో మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేవి ఎంతమంది క్రియేట్ అయ్యాయో కామెంట్ సెక్షన్ తెలియజేయండి.